హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఎలా ప్రిపేర్ అవుతున్నారు అందరూ? ఎగ్జామ్కి బాగానే ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటా. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, మనకి ఈవెంట్స్ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ తర్వాత మనకి రిజల్ట్ వదులుతారు, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఇస్తారు. ఆ రిజల్ట్ ఇచ్చిన తర్వాత అందులో ఎవరైతే పోస్టులకి ఎంతమంది సెలెక్ట్ అవుతారో అంతమంది లిస్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మనకి medical ఎగ్జామ్ లేదా medicaltest కండక్ట్ చేయడం జరుగుతుంది. medical టెస్ట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అయిన పాయింట్స్ని నేను నీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అంటే ఏవి ఉంటే మనం డిస్క్వాలిఫై అవుతాము అనేది మనకి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అందరూ ఈ వీడియోని ఇక్కడ నుంచి స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడగలరని ఆశిస్తున్నాను. మీకు అవసరం, మీకు ఖచ్చితంగా తెలుసుకుంటేనే తర్వాత మీకు ఫ్యూచర్లో యూజ్ ఉంటుంది. మీకు ఒక ధైర్యం కూడా ఉంటుంది, కాన్ఫిడెంట్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఆ medical మీద ఒక భయం అనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ క్లియర్ అయ్యి ప్రశాంతంగా ఎగ్జామ్కి, ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతారు. చాలామందికి ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే, అంటే జనరల్గా ఫ్రెండ్స్ మధ్య డిస్కషన్ జరిగేది, ఎవరిదైనా బాడీ మీద టాటూస్ కనిపిస్తే ఆ టాటూస్ గురించి డిస్కషన్ నడుస్తుంది. అరే టాటూస్ ఉంటే నువ్వు పోలీస్కి మెడికల్కి ఫెయిల్ అవుతావేమో, medical దగ్గర ఇబ్బంది పడతారేమో అని. టాటూస్ అంటే ఏపీ పోలీస్కి టాటూస్ ఎటువంటి ప్రాబ్లం కలిగించవు. ఎంత పెద్ద టాటూస్ ఉన్నా ఏ సైజు ఉన్నా కూడా మనకి అనవసరం. ఆ టాటూస్ ఉంచితే ఉంచుకోండి, తీయాల్సిన పని లేదు. ఎందుకంటే తీయాలంటే మళ్ళీ సర్జరీలు చేయాలి, ఆ స్కిన్ రిమూవ్ చేస్తారు, అంతా రిస్క్. సో అసలు ఎటువంటి తీయాల్సిన పని లేదు. మీరు ఏదైనా ఆర్మీ జాబ్ కానీ వేరే వేరే జాబ్స్ కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఆర్మీ అవి టాటూస్ తీసేసుకుంటే మంచిది. కానీ పోలీస్కి అయితే మీరు టాటూస్ తీసుకోవాల్సిన పని లేదు. ఆల్రెడీ ఉంటే ఉంచుకోండి, నో ప్రాబ్లం, ఎటువంటి భయం లేదు, ఎటువంటి రిమార్క్స్ ఉండదు, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయడం అనేది ఉండదు మెడికల్లో. నెక్స్ట్ మెడికల్ టెస్ట్కి ఎలా తీసుకెళ్తారంటే, ఎగ్జామ్ అంత రిజల్ట్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న డిపిఓ నుంచి ఏ జిల్లా అయితే ఆ జిల్లా డిపిఓకి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం జరుగుతుంది. అంటే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఆర్డర్ వైజ్గా పిలుస్తారు. పిలిచిన తర్వాత రోజుకి 40 మంది కానీ 50 మందిని కానీ ఆ దగ్గరలో ఉన్న యూనిట్ హాస్పిటల్కి కానీ లేదా రిమ్స్ హాస్పిటల్కి కానీ మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఫస్ట్ బ్లడ్ టెస్ట్ నుంచి ఏం చెక్ చేస్తారంటే బ్లడ్ గ్రూపు, మీది ఏ బ్లడ్ గ్రూప్ అనేది, మీ బ్లడ్లో అంటే బ్లడ్ సంబంధించిన డిసీజ్ అంటే క్యాన్సర్ కానీ HIV కానీ అలా ఏమైనా ఉన్నాయా అని కంప్లీట్గా చెక్ చేస్తారు. దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నాయా అనేసి. అలాగే యూరిన్ టెస్ట్ చేస్తారు. సేమ్ యూరిన్ టెస్ట్లో కూడా ఏమైనా షుగర్ అలాంటివి ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే చెక్ చేస్తారు. తర్వాత ECG check చేస్తారు. ఎలక్ట్రో కార్డియోగ్రఫీ అంటే మనకి చెస్ట్ మీద అవన్నీ పెట్టేసి హార్ట్ బీట్ అవన్నీ చూస్తారు కదా, కొంచెం మనం మూవీస్లో ఎక్కడ చూస్తారు గ్రాఫ్ లాగా వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నా ECG checkup అంటే మనకు పేపర్ కరెంట్ బిల్ లాగా ఇట్లా లైన్స్ లైన్స్ వస్తుంది, అది ఒకటి చెక్ చేస్తారు. దాని తర్వాత ఈఎన్టీ చెక్ చేస్తారు. ఈఎన్టీ అంటే ఫస్ట్ ఇయర్, నోసు, టంగ్, ఈ మూడు చెక్ చేస్తారు కంపల్సరీగా. అంటే ఎలా అంటే అంత డీప్గా ఏం చెక్ చేయరు, బ్రీఫ్గా. అంటే చెవి వినిపిస్తుందా లేదా అనేసి, చెవిలో ఎటువంటి అడ్డుగా అదేమన్నా మనకేమన్నా అంటే చెక్ చేస్తున్నాం. దాని గురించి మరి మనం ఏదో ముందుగానే కొంతమంది ఆర్మీ వాళ్ళు ఏంటంటే అంత క్లీన్ చేయించుకుని వెళ్తారు చెవిలో ముక్కులో అంతా. అలా ఏం అవసరం లేదు, మామూలుగా మీకు వినికిడి ఉంటే చాలు. నార్మల్గా ముక్కు ఎటువంటి అంటే ముక్కులో గడ్డలు లాంటివి, అలాంటి గడ్డలు పెరగడం కానీ అలాంటివి ఏం లేకుంటే నో ప్రాబ్లం. ముక్కు నార్మల్గా బ్రీతింగ్ వస్తుందంటే నో ప్రాబ్లం. టంగ్ కూడా అన్ని రుచికి మీకు ఎటువంటి లోపల గడ్డలు కానీ అలాంటివి లేకంటే టంగ్ కూడా నో ప్రాబ్లం, అసలు ఏమి పెద్ద చూడరు. తర్వాత సైట్ చెక్ చేస్తారు, eyesight. Eyesight ఎలా అంటే ఒక 20 ఫీట్ డిస్టెన్స్లో మనకి ఒక చార్ట్ పెడతారు. ఏబిసిడీలు అవి ఆర్డర్లో ఉండవు, ఎలా పడితే అలా ఉంటాయి. ఎక్స్, ఓ, యు, డి అట్లా ఎలా పడితే అలా ఉంటాయి. లేదా నెంబర్స్ అయినా ఉంటాయి, 7, 6, 4, 3 అట్లా నెంబర్స్ ఉంటాయి. అవన్నీ మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఐడెంటిఫై అంటే చిన్నగా ఇంత పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉంటాయి మన 20 ఫీట్ డిస్టెన్స్లో. అన్నీ ఐడెంటిఫై చేసినామంటే 6/6 ఇచ్చేసి మీకు ఏం సైట్ లేనట్టుగా క్లియర్ చేస్తారు. లేదంటే చిన్నగా లాస్ట్ లైన్ కనిపించకపోయినా కొంచెం అంటే ఎక్స్క్యూజ్ చేయొచ్చు, చేస్తారు కూడా. కాకపోతే ఎక్కువ ఎక్కడ ఫెయిల్ అవుతారు, ఎక్కడ రిజెక్ట్ చేస్తారంటే మెడికల్లో colourblindness టెస్ట్ అనేది ఉంటుంది. Colour blindness test. Colour blindness టెస్ట్లో మనకి ఒక చార్ట్ ఉంటుంది. ఆ చార్ట్లో ఒక్కో పేజీలో కొన్ని రౌండ్ సర్కిల్ షేప్లో డాట్స్ డాట్స్ నుండి మధ్యలో ఒక నెంబర్ ఉంటుంది. 74, 63 కానీ, 69 కానీ, 83 కానీ అట్లా నెంబర్స్ అనేది, ఆ నెంబర్స్ కూడా డాట్స్లో ఉంటాయి. కాకపోతే ఈ యొక్క కలర్స్ ఆ యొక్క కలర్స్ ఉంటాయి. అంటే ఆల్రెడీ ఉన్న కలర్ డాట్స్లో ఈ నెంబర్ కూడా ఒక వేరే కలర్లో ఉంటుంది. మనం ఆ నెంబర్ ఏంటనేది ఐడెంటిఫై చేయగలిగితే మనకు కలర్ బ్లైండ్ టెస్ట్ లేనట్టు. ఇప్పుడు మీకు ఆ కలర్ బ్లైండ్ టెస్ట్ కూడా పాస్ అవ్వడం జరుగుతుంది. ఫైనల్గా అంతే, అంతటితో మీ medical అయిపోయినట్టు. ఫైనల్గా అక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారు కానీ లేదా చీఫ్ డాక్టర్ గారు సర్టిఫై చేస్తారు. అప్పుడు medical అయిపోతుంది, అంతటితో టెన్షన్ అయిపోతుంది. ఇక్కడ మీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే మీకు మళ్ళీ ఒక మంచి వీడియో చేసి పెడతాను. మీ డౌట్స్ ఏమైనా ఉంటే. మెయిన్ వచ్చేసి టాటూస్ గురించి భయపడొద్దు. ఫైనల్గా ఏంటంటే సైట్ ఉంది అనుకోండి, మీకు సైట్ ఉంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడేం అవసరం లేదు. సైట్ బాగా హెవీగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు కూడా సైట్ ఉండిందండి సెలక్షన్ అయిపోయినప్పుడు. సెలక్షన్ నేను నాకు 6th class నుంచి బీటెక్ అయిపోయి జాబ్ సెలెక్ట్ అయ్యే రోజు వరకు కూడా నాకు స్పెక్ట్స్ ఉన్నాయి. 3.5 సైట్ ఉండింది. కాకపోతే నేనేం చేశానంటే ఒక 1 వీక్లో medical ఉందన్న, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జాబ్ రిజల్ట్, అదే జాబ్ మనకి ఎగ్జామ్ రిజల్ట్ వస్తాయి కదా, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి జాబ్ కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పుడు మనకి medical సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని, నాకు అప్పుడు సైట్ ఉండింది. నేనేం చేశాను, వెంటనే హైదరాబాద్కి వెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల మనకి సైట్ జీరోకి వచ్చేస్తుంది. అట్లా మనకి టెస్ట్లో ఏం కనిపించదు, అసలు మనకి టెస్ట్ చేసినట్టు ఉండదు, ఏముండదు.
సైట్ ఉన్న పోతుంది అంతే, జస్ట్ సైట్. మనకి స్పెట్స్ ఉండవు, లెన్స్ ఉండవు, ఏమి ఉండవు. ఇప్పుడు నేను ఎలా మీతో మాట్లాడుతున్నాను అంతే, సేమ్ అలాగే టెస్ట్కి వెళ్ళాను. colourblindness test కూడా పాస్ అయిపోతాం, no problem. Colour blind test అనేది కొంతమందికి పుట్టుకతోనో లేకపోతే చిన్నప్పటి నుంచి ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడో రేర్గా ఉంటారు. సో వాళ్ళని మాత్రమే అక్కడ రిజెక్ట్ చేస్తారు, మిగతా వాళ్ళందరినీ ఎవరిని రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉండదు. 100కి 99.9% మ్యాక్సిమం మెడికల్లో పోలీసులు ఈజీగా సెలెక్ట్ అయిపోవచ్చు, పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇంకా మీరు చిన్నప్పుడు ఏమైనా ఇక్కడ కింద పడ్డానండి, బోన్ ఫ్రాక్చర్ అండి, మోకాల్లో నాకు రాడ్స్ పెట్టారు ఇంత చిన్నప్పుడు పెట్టారు, లేదా చిన్నప్పుడు నేను చింత చెట్టు మీద నుంచి కింద పడ్డాను, ఇవన్నీ అవి ఏం చూడరు, అంత అవసరం లేదు. ఇది కాళ్ళతో నడిచి ఫుట్ ప్రింట్స్ చూడడం కానీ, లేదా మోకాళ్ళు తగిలిన అనేసి ఇప్పుడేమంత మన పోలీస్కి అంత మెడికల్ సెన్స్ చూడరు. జస్ట్ నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో బ్లడ్, యూరిన్ అవి మాత్రమే చూస్తారు. Sight main, eyesight, colour blindness test ఇప్పటికి మీకు ఏదైనా రిమార్క్ ఉంటే ఖచ్చితంగా అక్కడ రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అవి ముందుగానే మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఒక కాన్ఫిడెంట్, ఫర్దర్గా మెయిన్స్ ఈవెంట్స్ ఫ్రీగా ప్రిపేర్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు సైట్ చెక్ చేయించుకోండి, అలాగే colourblindness టెస్ట్ కూడా చెక్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. రిజల్ట్ వచ్చిన వెంటనే మీరు ఎలాగో జాబ్ వస్తుంది కాబట్టి 10 రూపాయలు ఖర్చు పెట్టుకునైనా లేజర్ ట్రీట్మెంట్ ఈజీగా తీసుకోవచ్చు. మీ ప్రాబ్లం అందరితో సాల్వ్ అయిపోతుంది. అందరి డౌట్ క్లియర్ అయిపోయిందంటే మీకు నచ్చినట్టయితే ఒక లైక్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ మంచి మంచి వీడియోస్ కానిస్టేబుల్ గురించి, ప్రిపరేషన్ గురించి, సబ్జెక్ట్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాము ఫ్యూచర్లో. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై హింద్.